ఓం శ్రీ గురుభ్యో నమః. యూట్యూబ్ చూస్తున్న ప్రజలందరికీ నమస్కారాలు. మరుగుమందు, వర్జినల్ మరుగుమందు నాన్న. ఈ మరుగుమందులో రెండు రకాలు ఉంటుంది. ఒకటి లిక్విడ్, రెండోది వచ్చేసి పౌడరు. ఈ మరుగుమందు అనేది ఎవరికి పెట్టాలంటే భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమికుల మధ్య గొడవలు, లేదా ఎవరినైనా మనం వశం చేసుకోవాలనే ఆలోచన ఉన్నా కానీ ఈ యొక్క మరుగుమందు పెట్టినట్లయితే మనకు ఇరవై నాలుగు గంటల నుంచి మూడు రోజుల్లో మన కుక్కలాగా మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇది ఒరిజినల్ మరుగుమందు. మంచితనానికి యూజ్ చేయాలి, చెడు చెడు విధానానికి అయితే యూజ్ చేయకూడదు నాన్న. ఇందులో చూపిస్తున్న కొన్ని వస్తువులు ఈ మరుగుమందులో కలపబడినాయి కాబట్టి ఒరిజినల్ మందు. Thank you.